Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో అప్పుల భారం గురించి మీకు ఈ వీడియోలో తెలిపేందుకు మీ ముందుకు వచ్చాను. సావధానంగా ఈ వీడియో మొత్తం చూసి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి సామాన్యుని సైతం కలవరపరిచేలా ఉంది. రాష్ట్ర ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువ కావడంతో మరింత అప్పుల్లో రాష్ట్రం కూరుకుపోయే పరిస్థితి ఏర్పడింది. 2024-25వ ఆర్థిక సంవత్సరంలో ప్రధానంగా ఆఫ్ బడ్జెట్ అప్పులతో కలిపి మొత్తం రాష్ట్ర అప్పు 11.2 లక్షల కోట్లు ఉంది. 2024వ ఆర్థిక సంవత్సరం రాష్ట్ర జనాభా అంచనా 5 కోట్ల 3 లక్షలు. ఈ మొత్తం అప్పును జనాభాతో భాగించి లెక్కించగా ప్రభుత్వ గణాంకాల ఆధారంగా ఒక్కో వ్యక్తిపై పడే అప్పు 2,11,320 రూపాయలు. సాధారణంగా అప్పుల భారం 30% నుంచి 35% లోపు ఉండాలి. అలాంటిది మన రాష్ట్ర అప్పుల భారం 68% అంచనాతో ఉంది. మన ఆంధ్రప్రదేశ్ అప్పులు పొరుగు రాష్ట్రమైన తెలంగాణ కంటే అప్పు ఎక్కువగా ఉంది. 2024-25వ ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క సాధారణ అప్పులు సుమారు 5.64 లక్షల కోట్లు కాగా, అప్పు భారం రాష్ట్ర స్థూల గృహోత్పత్తితో పోలిస్తే అప్పుల భారం సుమారు 34.7%గా ఉంది. 2024-25వ ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ రాష్ట్రం యొక్క మొత్తం అప్పులు సుమారు 4.42 లక్షల కోట్లుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క మొత్తం అప్పులు తెలంగాణ రాష్ట్రం కంటే సుమారు 1.22 లక్షల కోట్లు ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం అప్పు 29.29% కాగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అప్పుల భారం 34.7% ఉంది. అప్పుల నిర్వహణ, ఆదాయ వృద్ధి మరియు వ్యయ నియంత్రణ వంటి చర్యలు తీసుకోవడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించవచ్చు. 2014లో ఉమ్మడి రాష్ట్ర విభజన సమయంలో ప్రధాన అప్పులు 1.53 లక్షల కోట్లు కాగా, 2019 నాటికి మొత్తం అప్పులు సుమారు 4.12 లక్షల కోట్లు ఉంది. 2014-2019 వరకు ఈ ఐదేళ్లు సుమారు 2.59 లక్షల కోట్లు అప్పు అయింది. 2019-2024 ఆర్థిక సంవత్సరం వరకు సుమారు 5.62 లక్షల కోట్లకు చేరింది. రాష్ట్ర అప్పులు గత 10 సంవత్సరాల్లో గణనీయంగా పెరిగినట్లు స్పష్టంగా కనిపిస్తున్నది. 2025 మార్చి 31 నాటికి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల అప్పులతో సరిచూస్తే మన ఆంధ్రప్రదేశ్ 6వ స్థానంలో ఉంది. ఇంకా అమరావతి రాజధాని నిర్మాణం కోసం మరో 1,00,000 కోట్లు అదనపు అప్పు చేసేలా ప్రభుత్వం నిర్ణయాలు జరుగుతున్నాయి. సూపర్ 6 పథకాలు అన్నీ అమలు కాకపోతేనే ఈ పరిస్థితి ఇలా ఉంటే, ఇక అవన్నీ అమలు చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింత ప్రమాదంలో పడుతుందో అన్నది ఊహించలేం. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ అప్పుల భారం ప్రతి వారానికి పెరిగిపోతున్నది. రాష్ట్రంలో దారిద్ర రేఖకు దిగువన ఉన్న వారికి సంక్షేమ పథకాలు అన్నీ అందక ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో విషయంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik, నిజానికి ఓ గొంతు.